హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఏం లేదు, ఈరోజు నేను ఒక మంచి సాయిబాబా ఆశ్రమం చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఈ మేము ఈ ఇది ఎక్కడుందో ఫస్ట్ లొకేషన్ చెప్తాను. ఇది ఎర్రగుంట్ల బైపాస్లో తిప్పలూరు గ్రామం దగ్గర హైవే రోడ్డు ప పక్కనే ఉంటుంది. ఒక ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి ఆ రూట్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఆగి బాబాని దర్శించుకొని వెళ్ళండి. ఈ ప్రాంతం యొక్క ప్రశాంత వాతావరణాన్ని ఆస్వాదించండి. చూశారు కదా, ఇది మెయిన్. ఫస్ట్ ఈ ఆశ్రమం మొదలయ్యినప్పుడు ఈ బాబాని స్థాపించారనమాట. తర్వాత మొత్తంగా ఇక్కడ మొత్తం చూపించబోయేదంతా డెవలప్ అయింది.
ఆ?
సాయి ఆశ్రమం, శ్రీ సాయి ఆశ్రమం అంటారనమాట.
పోదాం పోదాం.
ఇక్కడ అందరు సేవ చేసుకుంటూ ఉంటారు. షిరిడి అంత వెళ్ళలేని వాళ్ళు ఇక్కడనే ఉండేస్తారు. ఇక్కడ వాళ్ళు మెయింటెనెన్స్ చేసేవాళ్ళు షిరిడీకి వెళ్ళాలన్నప్పుడు ప్రతి మంగళవారం ట్రైన్కి ఒక బ్యాచులుగా తీసుకొని వెళ్తారు. ఈ చూపించబోయేది మాత్రం ఇది స్తూపం అన్నమాట. లోపల స్తూపం పైన వంద అడుగుల స్తూపం ఉంటుంది.
ఏ
ఆ వంద అడుగుల కింద బాబా వాళ్ళు ఉంటాడు మొదటగా. అక్కడి నుంచి మనం లోపల ఇలా తిరుగుతూ ఉంటాము.
జయ జయ సాయి. శ్రీ
ఈరోజు గురువారం కాబట్టి బాబాని పల్లకి సేవ చేస్తున్నారు. సాయి సత్యవ్రతం జరిగిన అయిపోయిన తర్వాత ఇలా పల్లకీలో స్వామిని ఊరేగిస్తారు ఆశ్రమం అంతా. ద్వారకామాయి దగ్గరికి, ఆ స్తూపం దగ్గరికి. ఈ గుడిని స్థాపించిన వాళ్ళు అంబుల సాంబశివరావు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఆయన ఒక ధ్యేయంగా వంద అడుగుల స్తూపము కట్టించి సాయిబాబా సేవ చేసుకోవాలని ఆయన ఉద్దేశము.
ఉండు, తీసుకో.
ఆయన కలలో చెప్పాడనమాట. ఆయన ఆ సంకల్పాన్ని నెరవేర్చాడు. ఇక్కడ చూసారా, ఇది ఏడు గుర్రాల పైన శ్రీ సాయి భగవానుడు సూర్య సాయి సూర్య భగవానుగా దర్శన దర్శనం ఇస్తున్నాడు మనకి. ఎంత బాగుందో చూడండి. అంతా గ్రీనే, అన్ని చెట్లే, చెట్ల మధ్యన సాయిబాబా. ఇక్కడేమో ద గురు దత్తాత్రేయ రూపంలో, త్రిమూర్తి రూపంలో సాయిబాబా దర్శనం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు వ్యూ ఎంత బాగా వస్తు కనపడుతున్నాడో సాయిబాబా అలా ఏడు గుర్రాల పైన రథసారథితో బాబా మనందరినీ ఆశీర్వదిస్తూ, మీ బాధల్ని తొలగించడానికి నేను ఏడు గుర్రాల పైన వస్తున్నాను ప్రియభక్తులారా అన్నట్లుగా స్వామి ఎలాగున్నారో చూడండి.
ఆడుండు, లైట్ ఎత్తుతా. శివ సూర్య భగవాన్.
ఇక్కడుండే ఈ షట్టరు అంబుల సాంబశివరావు గారి అక్కడ ఆయనకు ఒక చిన్న మండపం లాగా ఉంది. అక్కడ మనం ధ్యానం చేసుకోవచ్చు, భజన చేయొచ్చు. ఇలా ఈ పల్లకీలో కనపడే ఫోటోలో ఉండేది అంబుల సాంబశివరావు గారు, మహాభక్తుడు బాబాకి. ఇది సైడ్ నుంచి గోపురం యొక్క గుడి యొక్క మెయిన్ గోపురము. ఇది మెయిన్ మొదట గుడి యొక్క ప్రవేశ ద్వారం అన్నమాట. ఈ పల్లకి సేవ ఉంది కాబట్టి ఇలా గేట్ వేసేసారు. అనంతరం లోపలికి దర్శనానికి పంపిస్తారు. చూడండి, సాయిబాబా అలాగా పవలించి వస్తున్నారు. నా పిచ్చి భక్తులు కోరికలతో కోరికల మూటలతో నా దగ్గరకు వస్తున్నాడని సాయిబాబా దరహాసంతో అలా పడుకొని ఉన్నట్లుగా ఉంది. మొత్తం గుడి చుట్టూరా అలాగే బాబా చాలా వి చాలా వివిధ రకాల భంగిమలతో ఉంటాయన్నమాట బొమ్మలు అన్నీ అన్నీ. ఇక్కడ చూసారా, ఇవన్నీ మట్టితో ఇలా మొక్కలన్నీ పూల మొక్కలు పెంచడానికి అరేంజ్ చేస్తున్నారు. ముందు ఉండేటివి అన్నీ పాడయ్యాయి ఇవి, కానీ అవన్నీ తీసేసి మంచిగా వేరే మొక్కలు నాటుతున్నారు.
గంగాదేవి వాళ్ళ వదిన అది ఆడ.
మమ్మల్ని కొద్దిసేపు సేవ చేయమన్నారు, చేసుకున్నాము. చూసారా, ఇది స్తూపం. ఇది స్తూపం యొక్క ఎంట్రన్స్ ముందర పక్క భాగము. చూసారా ఎంత బాగుందో. లోపలైతే చల్లగా అంటే చల్లగా ఉంటుంది. ఇక్కడ ద్వారకామాయి ఉంటుంది. అక్కడ మనము పీచు టెంకాయ సమర్పించుకుంటే మంచిది. ఇదంతా అన్నదానం చేసేది, అన్నపూర్ణ సేవ అనేసి. చూడండి, వంద అడుగులు ఎంత బాగా కనపడుతుందో, ఎంత హైట్ ఉన్నాడో అంత ఎత్తు. బాబా ఎక్కడికి వెళ్ళినా సేవ చేయాలి అంటారు. మన మనం ఎక్కడికి వెళ్ళినా సేవ అనేది ముఖ్యము. మనం మన పెద్దవాళ్ళకు సేవ చేసుకోవాలన్నట్లే బాబా కూడా ప్రతి ఒక్కరికి సేవ అనేది ముఖ్యము అని చెప్తాడనమాట. ముందుగా మనం మంచిగా ఆలోచించాలి, మంచి పనులు చేయాలి, పక్కవారిని ఇతరులని మాటలతో బాధ పెట్టకూడదు అనేసి ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరిని ఓపికతో మనం భరించాలి, ఓపికతో ఎవరిని మనసు బాధ పెట్టకుండా మనం పనులు చేయాలి అనేది సాయిబాబా యొక్క తత్వం అన్నమాట. ఇలా సాయిబాబాకి ఈ లోపల ఇలా మధ్యాహ్న హారతి జరుగుతుంది. చాలా ఆనందంగా వేసిందనమాట అలా కూర్చునేసి. ఎందుకంటే ఇప్పుడు ఈ సమాజంలో మనము టైం ఉన్నప్పుడల్లా అలా భగవంతుని దగ్గరగా వెళ్ళిపోతూ ఉండాలి. ఎప్పుడు మనం ఒకే చోట, అప్పుడే మనకు సాత్విక గుణం అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సాత్విక గుణం అంటే మంచి ఆలోచనలు, మంచి పనులు, దాన ధర్మాలు చేయడం అన్నమాట. రాజస తమో గుణాలు వచ్చేసి అన్నీ స్వార్థపూరితమైనటివి, ప్రతీకార వాంఛలతో ఉండేటివి, మనుషులని మా మాటలతో ప్రవర్తనతో బాధ పెట్టే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలామంది పెద్దలని భలే హింస పెడుతుంటారన్నమాట. మా ఇళ్ళల్లో ఉండే పెద్దవాళ్ళను ఎంతసేపు డబ్బులు ఇవ్వలేదనేసి, ఆస్తులు ఇవ్వలేదనేసి, ఎవరికో ఇచ్చేశారు మాకు ఇవ్వలేదనేసి అది తెలియకోకుండానే మనుషుల్ని బాధ పెట్టేస్తుంటారు. కష్టపడి పైకొచ్చిన వాళ్ళని చూసి అసూయ పడడాలు ఎక్కువ, వాళ్ళకుంది మనకు లేదే అనేసే బాధ ఎక్కువ. అలా బాధ పెట్టకూడదు. ఎవరు న్యాయంగా కష్టపడతారో వాళ్ళకి దేవుడు ప్రతి ఖచ్చితంగా చెయ్యి అందిస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు. ఎప్పుడైతే మనల్ని పీడిస్తూ పీడిస్తూ నువ్వు ఇవ్వలేదు, ఇవ్వు ఇవ్వు అనేసి డబ్బుల్ని పీడిస్తూ తల్లిదండ్రుల్ని బాధ పెట్టే వాళ్ళు అక్కడే ఉంటారు, ముందుకు రాలేరు. ఆ నిజం ఎప్పుడు తెలుసుకొని వాళ్ళ మనసులు మారతాయో మనకు తెలీదు. అలా బాబాని మనం ధ్యానించుకుంటూ ఇలా దర్శనం చేసుకున్న తర్వాత, అయిపోయిన తర్వాత మధ్యాహ్న హారతి అలా క్యూలో నుంచి బాబా దగ్గరికి వెళ్ళి ఆ పైన ప్రధానంగా ఆసీనుడైన బాబా పాదాల మీద పడి మనం మొక్కుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా వెనకాల కొన్ని చూపించలేదని తీశాను. చూడండి, బాబా షిరిడీలో ఎలా కూర్చో ఉంటే అందరు భక్తులు ఆడ కూర్చొని ఉంటారు కదా, ఒక ఇటుక పిల్లని పెట్టి అలాగా ఇక్కడ అరేంజ్ చేశారు. అద్దాల్లో ఉంది, చాలా బాగుంది అన్నమాట. ఇక్కడ బాబా ఇలా చెట్ల కింద కూర్చొన్నట్లుగా మనకు అంతా మొత్తం ఆశ్రమం అంతా బాబానే కనిపిస్తుంటాడు. అలా కృష్ణునికి నాగుపాము నీళ్ళల్లో పా పా పడగబట్టినట్లుగా ఇక్కడ కూడా బాబాకి ఈ ఆదిశేషుడు పడగబట్టినట్లుగా కనిపిస్తుంది.
మీకంటే ఇబ్బంది, మాదేముంది.
చాలా బాగుంది కదా, మీరు కూడా వీలుంటే చూడండి. Thank you for watching. Share, subscribe. పెద్దల్ని ప్రేమ.